Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని 15వ భాగం. ఇందు సూర్య బిహేవియర్కి ఏడుస్తూ, అసలు ఎందుకు సూర్య ఇలా తయారయ్యావు? ఏం జరుగుతుంది నా జీవితంలో? ప్రేమ అంటూ వచ్చావు, సంవత్సరం నీ ప్రేమలో నన్ను నేనే మర్చిపోయేలా చేశావు. చివరికి నువ్వు ఏ కారణమే చెప్పకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. ఇప్పుడు నా పెళ్లి జరుగుతుంటే చివరి నిమిషాల్లో వచ్చి పెళ్లి పీటల మీద తాళి కట్టి కనీసం మా అమ్మ నాన్నలతో మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఇక్కడికి తీసుకువచ్చి పడేసి ఇంటి పని మనిషిని అంటున్నావు. అసలు నా మీద నీకెందుకు ఇంత ద్వేషం ఉంది అంటే సరిగా చెప్పవు, అంత డొంక తిరుగుడుగానే మాట్లాడతావు. ఏమనుకోవాలి నీ గురించి? నాకేమీ అర్థం కావట్లేదు అనుకుంటూ ఒక మూలన కూర్చుని మోకాళ్ళ మీద తలపెట్టి ఏడుస్తూ ఉంటుంది. సూర్య కోపంగా బయటికి వచ్చి ఇందు అలా ఏడుస్తూ ఉండటం చూసి తన రెక్క పట్టుకుని పైకి లేపి, చూడు, నా ముందు నువ్వు కొంచెం సేపు కూడా ఏడవకూడదు. నీ కళ్ళల్లో కన్నీరు చూశాను అంటే నాలో రాక్షసుడు బయటికి వస్తాడు, గుర్తుంచుకో. ముందు ఆ కన్నీళ్లు తుడుచుకో అని కోపంగా అరుస్తాడు. సూర్య కోపానికి ఇందు భయపడి వెంటనే కన్నీళ్లు తుడుచుకొని గొంతులోనే ఏడుపు ఆపటం వలన వెక్కుతూ ఉంటే, ఇంకా ఏడుస్తున్నావు, నీ ఏడుపు ఆపి నోరు మూసుకొని నా బట్టలు తీసిపెట్టు అని కోపంగా అంటాడు. ఇందు బాధగా అలాగే అని తల ఊపి కబోర్డ్ దగ్గరికి వెళ్ళి తన బట్టలు తీసి సూర్యకి ఇస్తుంది. సూర్య తన బట్టలు వేసుకుని, చూడు, ఇక నుంచి నాకు సంబంధించిన చిన్న పని కూడా నువ్వే చేసి పెట్టాలి. నేను టిఫిన్ చేయటానికి కిందకి వచ్చేలోపే నువ్వు టిఫిన్ రెడీ చేసి నాకు ప్లేట్లో పెట్టి ఉండాలి. లేకపోతే నీకు గిఫ్ట్గా చెంపదెబ్బలు ఇస్తాను. అలాగే ఆఫీస్ నుంచి వచ్చే వరకు నువ్వు నా కోసం ఎదురు చూస్తూ నేను తినేంత వరకు నైట్ అన్నం కూడా తినకూడదు. ఒకవేళ తిన్నావని తెలిసిందంటే ఆ తర్వాత 2 రోజులు కనీసం ఒక్క పూట కూడా భోజనం కూడా ఉండదు అని కఠినంగా అంటాడు. సూర్య చెప్పే మాటలకి ఇందు దిమ్మ తిరిగిపోతుంటే సూర్య మనసులో ఏముందో తెలుసుకోవాలని మళ్ళీ, అసలెందుకు సూర్య ఇలా ప్రవర్తిస్తున్నావు? ముఖ్యంగా నా మీద ఎందుకు ద్వేషంగా ఉన్నావో చెప్పు. అసలు నేనేం తప్పు చేశానని నా మీద నీకంత అసహ్యం ఏర్పడింది? కనీసం చెప్తేనే కదా నాకు తెలిసేది అని అసహనంగా అడుగుతుంది. సూర్య కోపంగా ఇందు చెంప మీద కొట్టేసరికి ఇందు ఆ దెబ్బకి కింద పడి చెంప మీద చేయి పెట్టుకుని భయంగా సూర్య వైపు చూస్తూ ఉంటే, నువ్వు నాకు ఎవరు ఎదురు మాట్లాడటం ఈ క్షణం నుంచి మానే. ఒకవేళ మాట్లాడాలంటే ఇలాగే జరుగుతుంది, గుర్తుంచుకో. ముందు నువ్వు డిన్నర్ రెడీ చేయి అని కోపంగా అంటాడు.
ఇందు సైలెంట్గా నిలబడి ఇబ్బందిగా సూర్య వైపు చూస్తూ ఉంటే, ఏంటి ఇంకా అలానే ఉన్నావు అని బేస్ వాయిస్లో అడుగుతాడు. ఇందు అయోమయంగా సూర్య వైపు చూస్తూ ఉంటే, పెళ్లి చీర చాలా హెవీగా ఉంది సూర్య, ఇందులో నాకు చాలా చిరాకుగా ఉంది, నేను ఫ్రెష్ అవుతాను కానీ నా దగ్గర డ్రెస్సెస్ లేవు అని తలదించుకొని బాధగా అంటుంది. సూర్య ఇందు మాటలకి ఒక్క క్షణం బాధపడి వెంటనే తన బట్టలు పెట్టిన పక్కన కబోర్డ్ ఓపెన్ చేసి, ఇవన్నీ నీకోసమే తీసుకున్నాను, ఇక నుంచి నువ్వు ఇవే వాడాలి, మీ ఇంటి నుంచి చిల్లి గవ్వ కూడా తీసుకురాకూడదు, రావటానికి వీల్లేదు, ఈ నగలు కూడా ఫ్రెష్ అయ్యాక ప్యాక్ చేసి ఉంచు, మీ అమ్మా నాన్నలకి పంపిస్తాను, మీ అమ్మ వాళ్ళ వస్తువు ఒక్కటి కూడా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని కోపంగా అంటాడు. ఇందు ఏదో మాట్లాడబోతుంటే సూర్య మళ్ళీ ఇందుని కొట్టి, ఒకసారి చెప్పాను కదా నాకు ఎదురు మాట్లాడితే నీకు ఈ స్వీట్ పనిష్మెంట్ ఇస్తానని, కాబట్టి నోరు మూసుకుని నేను చెప్పింది చెయ్యి, నీకు ఇక ఈ జీవితంలో వేరే ఆప్షన్ లేదు అని కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. ఇందు ఏడుస్తూనే తన జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాక తల పట్టుకుని 2 నిమిషాలకి సూర్య చెప్పినట్టు చెయ్యాలని ఫిక్స్ అయ్యి, సూర్య మనసులో ఏముందో, తన మీద ఎందుకింత ద్వేషంగా ఉన్నాడో తెలుసుకోవాలని ఒక గట్టి నిర్ణయానికి వచ్చి కబోర్డ్లో నుంచి ఒక శారీ తీసుకొని వాష్రూంలోకి వెళ్తుంది. ఇందు ఫ్రెష్ అయి కిందకి వెళ్ళేసరికి సూర్య ఏం చేస్తున్నాడో చూద్దాము. సూర్య ఇందు పైకి వెళ్ళిపోగానే మహాదేవి గారు వెంటనే విశ్వనాథ్ గారికి ఫోన్ చేసి సూర్య చెప్పిన విషయం మొత్తం చెప్పి హడావిడిగా రమ్మని చెప్తారు. విశ్వనాథ్ గారు హడావిడిగా ఇంటికి వచ్చేసరికి సూర్య ఇందుతో మాట్లాడి స్టెప్స్ దిగుతూ కిందకి వస్తాడు. అప్పుడే లోపలికి వస్తున్న విశ్వనాథ్ గారు, సూర్య నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా? ఒక ఆడపిల్ల అభిప్రాయం తెలుసుకోకుండా పెళ్లిపీటల మీద చివరి నిమిషంలో తాళి కట్టి పెళ్లి చేసుకుని కనీసం తన అమ్మా నాన్నల పర్మిషన్ కూడా అడగకుండా తనని తీసుకువచ్చేస్తావా? ఇలా జరిగినందుకు తన తల్లిదండ్రులకి ఎంత అగౌరవం, నీ వల్ల మేము వాళ్ళ ముందు తలెత్తుకోగలమా?
ఎందుకు ఇలా తయారయ్యావు సూర్య? అమెరికా నుంచి వస్తున్నట్టు కనీసం మాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారు కదా, మరి ఎందుకు ఇందుని తన అమ్మా నాన్నల్ని నీకు కాకుండా వేరే వాళ్ళని పెళ్లి చేయాలనుకున్నారు? అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది? ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదు, కనీసం ఇప్పుడు మాకైనా చెప్తావా అని కోపంగా అడుగుతారు. సూర్య రెక్లెస్గా విశ్వనాథ్ గారి వైపు చూస్తూ, ఇది మా భార్యాభర్తల మధ్య విషయం తాతయ్య, మీరెవరూ ఇందులో కలుగు చేసుకోకపోతేనే మంచిది. ఇందు విషయంలో ఎవరు కలుగు చేసుకున్నా నాకు నచ్చదు. నేను నాకు నచ్చినట్టే ఉంటాను. ఎవరో చెప్పారని వాళ్ళకి నచ్చినట్టు చేయటం ఎప్పుడో సంవత్సరం క్రితమే మానేశాను అని సోఫాలో కూర్చుంటూ కూల్గా అంటాడు. మహాదేవ్ గారు కోపంగా, ఇది ఒక ఆడపిల్ల జీవితం సూర్య, నీకంత లెక్క లేకుండా పోయిందా? అసలు ఇంత హడావిడిగా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏం వచ్చింది? మాకు చెప్తే మేమే వెళ్ళి ఇందు అమ్మా నాన్నలతో సాంప్రదాయంగా మాట్లాడి ఇద్దరికి పెళ్లి చేసేవాళ్ళం కదా. అసలు ఇందు ఎందుకు ఏడుస్తుంది? పైగా నువ్వు ఇలా చెప్పా పెట్టకుండా పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అని నిలదీస్తుంది. చెప్పాను కదా నానమ్మ, నన్ను ఏమీ అడగద్దు. నేను చెప్పే వరకు మీలో అసలు మా ఇద్దరి మధ్యలో కలుగు చేసుకోకపోవటమే మంచిది. కానీ మీకు నేను ఇలా పెళ్లి చేసుకోవటం అగౌరవంగా అనిపిస్తే చెప్పండి. ఈ క్షణమే మారు మాట్లాడకుండా ఇందుని తీసుకుని అమెరికా వెళ్ళిపోతాను. అక్కడ నేను తనని ఎలా చూసుకుంటాను అనేది మీరు కనీసం ఊహించలేరు. అది మీకు ఇష్టమైతే చెప్పండి, అలాగే చేస్తాను అని బెదిరిస్తాడు. విశ్వనాథ్ గారు కోపంగా, ఇలాగే నా పెద్దవాళ్లతో మాట్లాడేది సూర్య? నీకు మేము నేర్పించిన సంస్కారం ఇదేనా అని కోపంగా అడుగుతారు. మీరు ఏమైనా అనుకోండి తాతయ్య, నా నిర్ణయంలో మాత్రం మార్పు ఉండదు అని విసురుగా చెప్పి వెనక్కి తిరిగేసరికి ఇందు చీరలో కనిపిస్తుంది. ఒక్క క్షణం ఇందుని చూసి మైమర్చిపోయి వెంటనే తేరుకుని, మొగుడు తిన్నాడో లేదో ఆకలిగా ఉంటాడు, వీడికి ఏమైనా వండి పెడదామని ఏమీ లేదు, కానీ ఇలా అందంగా రెడీ అయ్యి ఇంత లేట్గా వస్తావా అని కోపంగా అడుగుతాడు. ఇందు బిక్కమొహం వేసుకుని, నాకు వంట చేయటం రాదు కదా సూర్య, నీకు తెలుసు కదా అని అడుగుతుంది. సూర్య వెంటనే ఇందు ఇంకో చెంప మీద కూడా కొట్టి, పెళ్ళయ్యాక మొగుడికి వండి పెట్టాలి, అందుకోయినా కనీసం వంట నేర్చుకోవాలన్న కనీసం ఇంగితం కూడా తెలియదా? ఇదంతా నాకు అనవసరం. ఇప్పుడు నువ్వు వంట చేసి నాకు పెట్టాలి, లేకపోతే నీకు నా చేతిలో మరో దెబ్బ పడుతుంది అని కోపంగా అంటాడు.
సూర్య అలా వాళ్ళ ముందే ఇందు మీద చేయి చేసుకునేసరికి ఇద్దరు కోపంగా ఇందుకి చెరోవైపు నిలబడి, ఏం చేస్తున్నావు సూర్య? అసలు ఇందుని ఎందుకు కొడుతున్నావు? ఇంట్లో ఇంతమంది పని వాళ్ళు ఉన్నారు కదా, వంట వాళ్ళు చేస్తారు, లేకపోతే నేనే చేస్తాను. ఎందుకు ఇందుని ఇబ్బంది పెడుతున్నావు? తను ఇప్పుడే కదా మన ఇంట్లోకి వచ్చింది, అప్పుడే నీ టార్చర్ మొదలు పెట్టావా అని అడుగుతారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా నానమ్మ, మీరు ఈ విషయంలో కలుగు చేసుకోకపోతే అందరికీ మంచిదని. అనవసరంగా మీరు కలుగ చేసుకుంటే మిమ్మల్ని ఏమీ అనను, కానీ దీనికి మాత్రం నా టార్చర్ డోస్ పెరుగుతుంది. అది మీకు ఇష్టమైతే చెప్పండి అని ఈవిల్ స్మైల్ ఇస్తూ అడుగుతాడు. ఇందు మహాదేవి గారు విశ్వనాథ్ గారు ఇద్దరి వైపు చూస్తూ, పర్వాలేదు అమ్మమ్మ, నేను యూట్యూబ్లో చూసి వంట చేస్తాను, సూర్య మీ మొబైల్ ఇవ్వరా అని క్యూట్గా మొహం పెట్టి అడుగుతుంది. ఏంటే ఆ మొహం పెట్టడం? నీ మొహం చూసి ఇక్కడ ఎవడైనా కరుగుతాడు అనుకుంటున్నావా? అలాంటి టెక్నిక్లు నా దగ్గర చూపించకు. అయినా యూట్యూబ్ చూసి ఎవడైనా వంట చేస్తాడు, నువ్వు అది కూడా లేకుండా చెయ్యాలి, అదే కదా నా కండిషన్. మూసుకొని వెళ్ళి వంట చెయ్యి, లేదంటే ఈ నైట్ నీకు నిద్ర కూడా లేకుండా టార్చర్ చూపిస్తాను అని చెప్పి తనని కిచెన్లోకి పంపించి టీవీ ఆన్ చేసి కాలు మీద కాలు వేసుకుని కూర్చొని టీవీ చూస్తూ ఉంటాడు. విశ్వనాథ్ గారు మహాదేవి గారు సూర్య బిహేవియర్ ఏమాత్రం అర్థం అవ్వక అసహనంగా సూర్య వైపు చూస్తూ మహాదేవి గారు ఇందు దగ్గరికి వెళ్ళిపోతారు. సూర్య వెంటనే మహాదేవి గారిని ఆపి, నువ్విక్కడే ఉండు నానమ్మ, అదే వంట చేస్తుంది, నువ్వు కానీ దానికి హెల్ప్ చేశావని నాకు తెలిసిందంటే అది నాకు వచ్చే కోపానికి బలైపోతుంది అని సీరియస్గా అంటాడు. సూర్యని అంత కోపంగా ఎప్పుడూ చూడని ఇద్దరూ కూడా సూర్య అన్నంత పని చేసేటట్లు ఉన్నాడు అని భయపడుతూ సైలెంట్గా సూర్య పక్కనే కూర్చొని ఉంటారు. ఇందు ఎలాగోలా చేతులు కాల్చుకొని తనకి వచ్చినట్టు వంట చేసి పెడుతుంది. సూర్య ఒక ముద్ద తిని వెంటనే ఆ ముద్ద ప్లేట్లో వేసి కోపంగా పైకి లేచి ఇందు చెంప మీద గట్టిగా కొట్టి, కనీసం వంట చేయటం కూడా రాదు కానీ అబ్బాయిలని మీ వెనక తిప్పుకోవటం మాత్రం బాగా వచ్చు కదా అని కోపంగా ఒక మాట అని తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇద్దరూ బాధగా ఇందు వైపు చూస్తూ, ఏమైంది ఇందు? వాడు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు? అసలు ఇంత సడన్గా నిన్నెందుకు పెళ్లి చేసుకుని తీసుకువచ్చాడు? మాకు చెప్తే మేము సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసేవాళ్ళం కదా అని అడుగుతారు.
ఇందు పెళ్లిలో పైన రూమ్లో వరకు జరిగిందంతా చెప్పి ఏడుస్తూ, సూర్య ఎందుకిలా చేస్తున్నాడో నాకు కూడా తెలియదు అమ్మమ్మ తాతయ్య, కానీ మీరు మాత్రం ఆ విషయంలో కలుగు చేసుకోవద్దు. ఒకవేళ మిమ్మల్ని నా వల్ల ఏమైనా అంటే నేను తట్టుకోలేను అని ఏడుస్తూ చెప్పి కిచెన్లోకి వెళ్ళి పాలు కాచి ఆ పాలు తీసుకొని సూర్య దగ్గరికి వెళ్తుంది. సూర్య లోపలికి వెళ్ళి, ఈ రోజుకి ఈ మాత్రం డోస్ చాలు, నోరు మూసుకొని పడుంటుంది అనుకుంటూ బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇందు లోపలికి వెళ్ళి సూర్యకి పాల గ్లాస్ ఇస్తూ, సూర్య కనీసం ఈ పాలైనా తాగు, నువ్వు అన్నం కూడా తినలేదు కదా, చూడు ఎలా నీరసంగా ఉన్నావో అని నవ్వుతూ అంటుంది. సూర్య వింతగా ఇందు వైపు చూస్తూ, ఇంత కొట్టినా నీకు సిగ్గనేది లేదా? నాకు పాలు తీసుకువచ్చిస్తున్నావు? నువ్వు నా మీద ఇలా కన్సర్న్ చూపిస్తే నేను కరిగిపోయి నువ్వు చేసిన తప్పులన్నీ వదిలేసి నిన్ను క్షమిస్తాను అనుకుంటున్నావా? అలాంటిది ఈ జన్మలో జరగదు. నువ్వు చేసిన తప్పు నేను జీవితంలో మర్చిపోలేనిది. కాబట్టి ఎక్కువ ఊహించుకోకుండా నోరు మూసుకుని పోయి ఒక మూలను పడుకో. నీకు కనీసం నా పక్కన నిలబడే అర్హత కూడా లేదు అని ఇందుని అసహ్యంగా చూస్తూ అంటాడు. ఇందు ఏదో మాట్లాడబోయి కూడా మనసులో మళ్ళీ ఏమంటే ఏమొస్తుందో, అసలే మెంటల్ వాడిలా తయారయ్యాడు అని అనుకుంటూ సైలెంట్గా సూర్య చెప్పినట్టు పాల గ్లాస్ పక్కన పెట్టి ఆ రూంలోనే ఒక మూలన కూర్చుని మోకాళ్ల మీద తల పెట్టి తల ఆనించి సూర్య వైపు చూస్తూనే సూర్య ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. సూర్య ఒక కంట ఇందుని గమనిస్తూనే తన వర్క్ చేసుకుంటూ అర్ధరాత్రి వరకు గడిపేసి ఇందు ఇంకా నిద్రపోకుండా ఉండటం చూసి తన ల్యాప్టాప్ క్లోజ్ చేసి, ఏంటి ఇంకా నిద్రపోలేదు, నాకు సైట్ కొడుతున్నావు, ఇలా పడుకోకుండా నా వైపు చూస్తే ఆ చూపులకి కరిగిపోయి నిన్నేమైనా చేస్తాను, మన ఇద్దరం కలిసిపోతాము అని అనుకుంటున్నావా? అలాంటిదేమీ జరగదు. కనీసం నీ ఇమాజినేషన్లో కూడా జరగదు. పైగా రేపు నైట్ మన రిసెప్షన్ ఏర్పాటు చేశాను, ఇందులో నువ్వు నవ్వుతూ ఉండాలి, లేదంటే ఇందాక కొట్టినట్టు మామూలుగా కొట్టను అని సీరియస్గా అంటాడు. ఇందు సైలెంట్గా సరే అని తల ఊపి పడుకొని కళ్ళు మూసుకొని సూర్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సూర్య కూడా పడుకొని ఇందు వైపు చూస్తూ, నువ్వు సరిగా ఉంటే నేను నిన్ను సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకుని మా ఇంటికి మహారాణిలా చూసుకునేవాడిని. ఇదంతా నువ్వు చేసుకున్నదే, దానికి ఎవరు మాత్రం ఏం చేస్తారు అని నిట్టూర్పుగా అనుకుని నిద్రపోతాడు.
తర్వాతి రోజు ఒక ఫేమస్ ఫంక్షన్ హాల్ రిసెప్షన్ కోసం బుక్ చేసుకుని మహాదేవి గారికి విశ్వనాథ్ గారికి కూడా ఏమీ చెప్పకుండా తనే రిసెప్షన్ ఏర్పాట్లు మొత్తం పూర్తి చేసి చివరి నిమిషంలో వాళ్ళకి చెప్పి అందరూ అక్కడ తప్పకుండా ఉండాలని ఖచ్చితంగా అంటాడు. ఇక సూర్య ఇందు విషయంలో ఎవరు ఎన్ని చెప్పినా వినడు. ఒకవేళ వాళ్ళు మాట్లాడినా ఇందుని కొడుతున్నాడని అర్థమై మహాదేవి గారు విశ్వనాథ్ గారు కాలానికి వాళ్ళ బంధాన్ని వదిలేసి రెడీ అయ్యి సూర్య ఇందులతో పాటు ఫంక్షన్ హాల్కి వెళ్తారు. సూర్య బ్లాక్ సూట్లో రాజకుమారుడిలా రెడీ అయి ఉంటే ఇందు కూడా అందమైన designer wear sea blue and yellow mixed పట్టు చీరలో అందానికి అసహ్య పుట్టేలా రెడీ అయ్యి సూర్య చెప్పినట్టు మొహానికి నవ్వు పులుముకొని సూర్యతో పాటు స్టేజ్ మీద నిలబడి రిసెప్షన్ అయిపోయేంత వరకు పెదాల మీద చిరునవ్వు చెదరకుండా ఉండేలా చూసుకుంటుంది. రిసెప్షన్కి తన అమ్మ నాన్నల అన్నయ్యలు ఎవరైనా వచ్చారేమోనని చూస్తున్న ఇందుకి నిరాశ మిగులుతుంది. రిసెప్షన్ అయిపోయి ఇంటికి వచ్చి ఇందు వాళ్ళ గదిలోకి రాగానే సూర్య తన వెనకే ఉండి వెంటనే ఇందుని దగ్గరికి లాక్కొని తనకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన పెదవుల మీద ఇంటెన్స్గా ముద్దు పెట్టి కసిదీరా ఇందు పెదవులను కొరికి 5 నిమిషాలకి వదిలేసి, రిసెప్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి నిన్ను ఇలా చీరలో చూసి ఇలా చెయ్యాలి అని అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. ప్రేమ అనుకుంటున్నావేమో, అస్సలు కాదు. నీవేంద రివెంజ్. నువ్వు ఇంత అందంగా రెడీ అవ్వటం వలన రిసెప్షన్కి వచ్చిన అమ్మాయిలు అబ్బాయిలు అందరూ నీ వైపు కోరికతో చూశారు. అది నాకు నచ్చలేదు. అందుకే ఆ అబ్బాయిల కోపం కూడా నీ మీద తీర్చుకోవాలని ఇలా చేశాను. నువ్వు అందంగా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు ఇతను నీకు గుర్తుకు రావాలి. ఇకపై నువ్వు అందంగా రెడీ అవ్వటానికి వీల్లేదు, ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి. నన్ను కాదని నువ్వు ఒక్క అడుగు బయటికి వేసినా నీకు టార్చర్ అంటే ఏంటో స్పెల్లింగ్ చూపిస్తాను, గుర్తుపెట్టుకో. నా మాట కాదని ఒక్క అడుగు కూడా ముందుకు వేయకూడదు. చెప్పడం అయిపోయింది, ఇక వెళ్ళి నిద్రపో అని చెప్పి తన డ్రెస్ చేంజ్ చేసుకుని నైట్ ట్రాక్ వేసుకొని ప్రశాంతంగా బెడ్ మీద నిద్రపోతాడు.
ఇందుకి సూర్య బిహేవియర్ అర్థమవ్వక సూర్య వైపు ఆశ్చర్యంతో కనుగుడ్లు పెద్దవి చేసి చూస్తూ 5 నిమిషాలు గడిచేసరికి, ఏంటి ఇంకా నన్నే చూస్తున్నావు, డ్రెస్ చేంజ్ చేసుకొని పడుకో అని బేస్ వాయిస్లో అంటాడు. ఆ వాయిస్కి భయపడి ఇందు హడావిడిగా డ్రెస్ చేంజ్ చేసుకొని పడుకుని సూర్యని ఎందుకు ఇలా చేస్తున్నాడో గట్టిగా అడగాలని ఫిక్స్ అవుతుంది. అలా రోజులు గడుస్తూ సూర్య ఇందు చేత ఇంటి పనులు చేయిస్తూ తనని ఒక పని మనిషిగా చేసేస్తాడు. ఒకవేళ తను చెప్పిన మాటలు వినకపోతే ఇష్టం వచ్చినట్టు కొడుతూ తన కోపం తీర్చుకుంటాడు. ఒకటికి 2 సార్లు సూర్యని ఇందు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావని అడిగినా ప్రతిసారి ఏమీ చెప్పకుండా కొట్టేవాడు. ఇందు ఆ జీవితానికి అలవాటు పడిపోయి ఇప్పటి వరకు అలాగే ఉంటుంది. దీంతో గతం ఎండ్ అయిపోయింది. ఇది అమ్మమ్మ జరిగింది. సూర్య ఎందుకు ఇలా బిహేవ్ చేశాడో నాకు కూడా తెలియదు. ఇక ఇలా వదిలేస్తే నా సంసారం ఖచ్చితంగా అటకెక్కేస్తుంది. ఎలాగైనా సరే సూర్య మనసులో ఉన్న మాట తెలుసుకొని తీరుతాను అని అంటుంది. సూర్య పైన గదిలో, ఎందుకు ఎందుకు అలా చేశావు ఇందు? నిన్ను మహారాణిలా చూసుకోవాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు నిన్ను నా అంతట నేనే పని మనిషిని చేసి చూస్తుంటే నా మనసు చచ్చిపోతుంది. కానీ తప్పటం లేదు అని బాధగా అనుకుంటాడు. ఇందులో ఇందు తనకి తెలిసింది మాత్రమే మహాదేవి గారికి చెప్పింది. సూర్య అతనికి తెలిసింది మాత్రమే గుర్తు చేసుకున్నాడు. నేను మీకు మొత్తం చెప్పాను. Thank you for listening and please like, share, comment and subscribe.